నవకవిత. సింధూరం రక్తచందనం బంధూకం సంధ్యారాగం పులి చంపిన లేడి నెత్తురు ఎగరేసిన ఎర్రని జెండా రుద్రకాళిక నయన జ్వాలిక కలకత్తా కాళిక నాలిక కావాలోయ్ నవకవనానికి. ఘాటెక్కిన గంధక ధూమం పోటెత్తిన సప్త సముద్రములు రగులుకునే రాక్షసి బొగ్గు బుగులుకునే బుక్కాగుండ వికసించిన విద్యుత్తేజం చెలరేగిన జన్మద్దరం కావాలోయ్ నవ కవనానికి. రాబందుల రెక్కల చప్పుడు పోగొట్టపు భూంకారధ్వని పొగగొట్టపు భూంకారధ్వని అరణ్యమున హరిశ్చంద్ర గర్జన పయోధర ప్రచండ ఘోషం ఖడ్గ గోదగ్ర విరానం ఝంఝానిల షడ్జధ్వానం కావాలోయ్ నవ కవనానికి. కదిలేది కదిలించేది మారేది మార్పించేది పాడేది పాడించేది పెనునిద్ర వదిలించేది మన ముందు సాగించేది పరిపూర్ణ బ్రతుకునిచ్చేది కావాలోయ్ నవకవనానికి. తర్వాత జ్వాలాతోరణ. స్వర్గ నరకమున ఛాయాదేహడి తేలి నలి తలుపులు తెరచి మూసుకొని స్వర్గ విలయ హేమంత వసంత ధ్వాంతాకాంతి విక్రాంతి వేళలో చావు పుట్టుకల పొలిమేరలో ఆవులించే నొక చెతకాన్ని కుండం అనాది జీవుల సమాధుల్ని ఇదేమీ లోకం హిరణ్య నేత్రుని పదాఘాతమున ప్రతిధ్వనించగ కురుక్షేత్రమున క్రుద్ధ గోదరు గదాఘాతమున గజగజలాడగా జాతి జాతి నిర్ఘాతపాత సంఘాత హేతువై కాలకేతువై అదే సంవర్తపు తుపాను మేఘం తొలి గర్జన తూర్యని రావం ప్రదీపాప్తికిల ప్రవళమాల ప్రపంచవేల ప్రసారములో మిహితా వాజిత ముఖ్య ధనుద్యుతి పుడమికి నేడే పుట్టిన రోజట. అవతారం. యముని మహిషపు లోహపు మంటలు మబ్బు చాటున కణెల్ ఉన్నవి. నరకలోకపు జాగిలములు గొలుసు త్రెంచుకు ఉరికి పడ్డాయి. ఉదయాన్నే సూర్యుని సప్త ఆవయములు నురుగులెత్తే పరువు పెట్టెలు కనకదుర్గా చండి సింహాలు చూలు దిలిసి అవతరించి ఇంద్రదేవుని మదపుటేనుగుల ఘీంకరిస్తూ సవాలు చేసి నందికేసులు రంకె వేస్తూ గడులు గంగోడోలు కదిపి గెంతెడు. అది సోకర వేద వైద్యుడు గర్గులిస్తూ కోరిసాచాడు. పొడమి తల్లికి పుట్టి నొప్పులు కొత్త కొత్త సృష్టికి స్ఫురింపజాయి.